భారతదేశ చరిత్ర ప్రియులకు, భారత సంస్కృతి ప్రియులకు విజ్ఞప్తి. క్రీస్తు పూర్వం నాలుగో శతాబ్దిలో హిందూ మతం పుట్టింది. అంతకుముందు అంధయుగం ఉంది. ఇలా చరిత్ర పుస్తకాల్లో వ్రాసిన వ్రాతలు ఉన్నాయి. నేను ఇప్పటికీ పదివేల సంవత్సరాల నుంచి కూడా ఈ హిందూ మతం ఉంది, భారతదేశం ఉంది అని చెప్పడానికి ఇంతకుముందు నూట ఒక్క ప్రమాణాలను చూపించాను. ఇప్పుడు మరికొన్ని ప్రమాణాలు మీ ముందు ఉంచుతాను. దయచేసి మీరు రెండు కార్డులు కొని ఒకటి కేంద్ర ప్రభుత్వానికి, ఒకటి రాష్ట్ర ప్రభుత్వానికి రాయండి. ప్రాచీన భారతదేశ చరిత్రకు ఇన్ని ప్రమాణాలు ఉన్నాయి కనుక మీరు ప్రాచీన భారతదేశ చరిత్రను పాఠ్యవాచకాల్లో పెట్టండి అని కోరండి. ఇప్పుడు ప్రమాణాలు చెప్తున్నాను. ఈ మధ్య అయోధ్య నగరంలో శ్రీరామ దేవాలయం నిర్మాణం చేశారు. అయోధ్య, ఈ అయోధ్య అనేటువంటిది ఎక్కడిది, ఎలా ప్రారంభమైంది? వేదంలో అయోధ్య అనేటువంటి పేరుంది. దేవతల యొక్క పట్టణం అయోధ్య అని. అంటే ఇది చాలా పవిత్రమైన పట్టణం. అందుకనే స్కాంద పురాణంలో అయోధ్య మహాత్మ్యం ఉన్నది ప్రత్యేకించి. ఈ అయోధ్య నగరం ఎవరు కట్టారు? ఇక్ష్వాకు యొక్క తండ్రి ఉన్నాడు, ఆయన పేరు భరతుడు. ఆయన అయోధ్య నగరాన్ని నిర్మాణం చేశాడు. ఈ మాట ఎక్కడ ఉంది? శ్రీమద్ రామాయణంలో ఉంది. మనునా మానవేంద్రేణ నిర్మిత అని చెప్పని మానవేంద్రుడైనటువంటి ఆ భరతుని చేత నిర్మాణం చేయబడింది అయోధ్య నగరం. ఆయన ఇక్ష్వాకుకి ఆ పట్టణం ఇచ్చాడు. ఆ ఇక్ష్వాకు మొదట అక్కడ పరిపాలన ప్రారంభించాడు, ప్రారంభం చేశాడు. కనుక భారతదేశంలో అతి ప్రాచీనమైన పట్టణం అయోధ్య. ఆ అయోధ్య నగరం గురించి వేదంలో ఉంది. అయోధ్య నగరం యొక్క మహత్వం గురించి స్కాంద పురాణంలో ప్రత్యేకించి వర్ణించారు. ఇది ఏడు ముక్తి పట్టణాల్లో మొదటిదిగా ప్రసిద్ధి పొందింది అయోధ్య నగరం. దీన్ని నామ విజ్ఞాన శాస్త్రము అంటారు. అంటే పేర్లను బట్టి ప్రాచీన దేశ చరిత్రను తెలుసుకోవడం. అంటే పేరు యొక్క వ్యుత్పత్తిని బట్టి తెలుసుకోవచ్చు. ఇక్కడ పేరు యొక్క వ్యుత్పత్తి ఏమిటి? యుద్ధం చేయడానికి వీలు కానిది అని అర్థం. అంటే ఆ పట్టణం చాలా శక్తివంతంగా నిర్మాణం చేయబడింది కనుక శత్రువులు వచ్చి యుద్ధం చేయలేరు అని అర్థం. కనుక ఈ అయోధ్య అనేటువంటి పట్టణమే మనకు ఒక ప్రమాణం అవుతోంది ప్రాచీన భారతదేశ చరిత్రకు. ఇంతకీ ఈ ఇక్ష్వాకు యొక్క తండ్రి ఎప్పటివాడు? రామచంద్రమూర్తి కంటే ముప్పై నాలుగు ముప్పై నాలుగో తరం పైన. రామచంద్రమూర్తి యొక్క తండ్రి దశరథుడు, ఆయన తండ్రి అజుడు. ఇలాగ పైకి వెడితే అందులో ముప్పై నాలుగో తరం భరతుడు. ఆయన గురించి ఇంతకుముందు చెప్పాను. ఆయన పేరుతోనే ఈ దేశానికి భారతదేశం, భారత వర్షము అని పేరు వచ్చింది. అంతేకాదు, ఆయనే వ్యవసాయం ప్రారంభింపజేశాడు తన దేశంలో. ఆ విధంగా వ్యవసాయం ప్రారంభింపజేయడం వలన జనులందరికీ తిండికి లోటు లేకుండా సరిపడింది. ఇప్పుడు ఇంకా కొందరు ముష్టెత్తుకుంటూ ఉన్నారు తిండి లేకుండా. ఏది ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ ఓట్లు వేసి నెగ్గించినటువంటి ప్రజాస్వామ్యంలో, ప్రజాస్వామ్య ప్రభుత్వం పరిపాలన చేసే కాలంలో ఇప్పటికీ మనకు బెచ్చగాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పటికీ ఎప్పటి ఎప్పటివాడు రామచంద్రుడు అంటేనే త్రేతాయుగం వాడని చెప్తారు. రామచంద్రునికి పూర్వం ముప్పై నాలుగో తరంలో పరిపాలించినటువంటి భరతుడు అనేటువంటి రాజుకి ఆ బిరుదం ఎలా వచ్చింది అంటే, దేశంలో ఉండే ప్రజలకు తిండికి లోటు లేకుండా చేయడం వలన ఆయనకు భరతుడు అని పేరు వచ్చింది. అంత గొప్ప పని చేశాడు కనుకనే ఆయన పేర దేశాన్ని భారత వర్షము అని పిలిచారు. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉండేది ఆయన పాలన? గంగా నది ఉద్భవించిన చోటు నుండి కన్యాకుమారి వరకు ఉంది. అంత పెద్ద దేశాన్ని ఆయన తిండికి లోటు లేకుండా పాలించాడు కనుక ఆ దేశానికి భారత వర్షం అని పేరు వచ్చింది. ఆ దేశంలో నివసించే వాళ్ళకి భారతులు అని పేరు వచ్చింది. ఈ విషయాలు బ్రహ్మాండ పురాణంలో ఉన్నాయి. ఆయన ఈ వ్యవసాయాన్ని ప్రారంభింపజేశాడు, దేశంలో వ్యవసాయం బాగా చేసుకునేలా చేశాడు అనే మాట వేదంలోనే ఉంది. కృష్ణయజుర్వేదంలో తైత్తిరీయ బ్రాహ్మణు అనే దాంట్లో మంత్రంలో ఈ విషయం ఉంది. ఆయన అయోధ్య నగరం కట్టాడు అనే మాట శ్రీమద్ రామాయణంలో ఉన్నది. ఈ ప్రస్తావన ఇంతకుముందు చేశాను. ఇది ఇప్పుడు మా మాట ఎందుకు చెప్పానంటే, ఈ అయోధ్య అనేటువంటి పేరుందే అదేం చెప్తోంది? ఈ దేశం యొక్క అతి ప్రాచీనమైన చరిత్రను తెలుపుతోంది. ఒకటి మిథిల, మిథి అనేటువంటి రాజు కట్టిన పట్టణం మిథిల. కనుక ఈ పట్టణం ఏం చెప్తోంది? అది అప్పుడే మిథిల అనే నగరం నిర్మాణమైంది అని తెలుపుతోంది. ఇలాంటి నగరాలు చాలా ఉన్నాయి. రొమిలా థాపర్ గారు రాస్తారు తరతరాల భారత చరిత్రలో, ఆర్యులకు పట్టణాల నాగరికత తెలీదు, పట్టణాల నిర్మాణం లేదు. వాళ్ళు ఎప్పుడో క్రీస్తుపూర్వం పదిహేను వందల్లో వస్తే వెయ్యి సంవత్సరాల తర్వాత అప్పుడు దేశంలో పట్టణ నాగరికత ప్రారంభమైంది, నగర నాగరికత ప్రారంభమైంది అంటారు. అది నిజం కాదు. ఎందుకని మనకు పదివేల సంవత్సరాల నాడే, అంతకంటే పూర్వమే అయోధ్య నగర నిర్మాణమైంది. తర్వాత మిథి అనే రాజు మిథిలా అనే పట్టణాన్ని కట్టాడు. ఈ జనక మహారాజు యొక్క వంశంలో వాడు ఈ మిథి మిథి అనేవాడు. అందుకని ఆ మిథిలా అనేటువంటి నగరంలోనే వాళ్ళు ఉండి పరిపాలన చేసేవారు. ఇది ఇంకోటి ఏమండి, మధుర, మధు అనేటువంటి రాజు కట్టిన పట్టణం మధుర.
ఇది మథుర అంటారు. ఇది శ్రీకృష్ణుడు జన్మించినటువంటి చోటు అన్నమాట. ఈ దీనికి సంబంధించిన చరిత్ర మనకు విష్ణు పురాణంలో ఉన్నది. కురుక్షేత్రము. కురుక్షేత్రం అంటే ఒక ఒక పెద్ద ప్రదేశం ఉంది. ఆ ప్రదేశంలో అందరూ ధర్మాచరణ చేస్తూ ఉండేవాళ్ళు, తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళు. అందుకని దాన్ని ధర్మక్షేత్రము అనేవాళ్ళు. ఆ ధర్మక్షేత్రాన్ని అభివృద్ధి చేసి కురు అనేటువంటి ఆయన దానికి వ్యవసాయం భూమి మొదలైన విధంగా చేయడం వలన ప్రజలకు తిండి మొదలైన వాటి వలన రావడం వలన దాని కురుక్షేత్రం అని పేరు వచ్చింది. ఈ కురు అనేటువంటి రాజు పా పాండవుల యొక్క పూర్వంలో ఉండేవాడు. అందుకనే ఆ వంశం వాళ్ళని కౌరవులు అంటారు. కురు వంశంలో పుట్టిన వాళ్ళు కౌరవులు. కౌరవులు అంటే మామూలుగా దుర్యోధనాదులు అనుకుంటాం. దుర్యోధనాదులు మాత్రమే కాదు, కురువంశంలో బయలుదేరినటువంటి పాండవులు కౌరవులే, మరి దుర్యోధనాదులు కౌరవులే, ఇంకా పైన ఉన్నవాళ్ళు కూడా కౌరవులే. అయితే ఇక్కడ కౌరవులు పాండవులు అని విభాగం చేయడం కోసం ఆ ప్రాచీన నుంచి వచ్చిన పేరుతో కౌరవులను, పాండురాజు యొక్క సంతానం అనే పేరుతో వీళ్ళనేమో పాండవులు అని పిలుస్తున్నాం. కనుక ఈ కురుక్షేత్రము అనేటువంటిది ఒక ధర్మక్షేత్రం. పూర్వం ఎలా అయితే మనకి ఇప్పుడు కాశీనగరం మహాక్షేత్రం అని జనం అంతా పెద్ద యాత్రలు చేసేవారు, ఆ కురుక్షేత్రానికి కూడా చాలా పెద్ద యాత్రలు చేసేవాళ్ళు. ఎందుకంటే అదొక ధర్మక్షేత్రము అనే భావంతో. అయితే ఆ తర్వాతి కాలంలో ఆ ప్రదేశంలోనే యుద్ధం జరిగింది కనుక కురుక్షేత్ర యుద్ధం ఉంటుంది, పెద్ద ప్రచారానికి వచ్చింది. ఇంతకీ ధర్మక్షేత్రం అనే పేరు కలిగిన ప్రదేశమే కురుమహారాజు వలన కురుక్షేత్రంగా మారింది. ఆ కురుక్షేత్రంలోనే యుద్ధం జరిగింది. ఈ పేరు ఇప్పటికీ ఉంది. ఇప్పుడు మనం ఈ పేర్లు చెప్పడంలో ఉద్దేశం ఏమిటంటే ఈ అయోధ్య, ఈ మిథిల, ఈ మధుర, ఈ పట్టణాలు ఉన్నాయి. పట్టణాలు ఇప్పుడు ఉన్నాయి. ఇవి ఎవరు నెలకొల్పారు, ఎవరు వీటిని ప్రారంభించారు అనేది మనకి గ్రంథాల్లో దొరుకుతుంది. అలాగే హస్తినా, మనం మన పేపర్లో పడుతుంటుంది, హస్తినాలో ఇలా జరిగింది అని అంటే ఢిల్లీలో జరిగింది అనే భావంతో. ఎందుకని ఈ ఢిల్లీ అనే పేరు దేహళి అనే పేరు నుంచి ఏర్పడింది. భారతదేశానికి గడప వంటిది ఆ పట్టణం అనే భావంతో దాన్ని దేహలి అని పేరు పెట్టారు. ఆ దేహలియే తర్వాత ఢిల్లీ అయింది, దాన్ని ఢిల్లీ అంటున్నాం ఇప్పుడు. అయితే ఈ ఈ ఢిల్లీ అనే పేరు పెట్టడానికి పూర్వం దీనికి పేరేముండేది? హస్తినా అనే పేరు ఉండేది. ఎందుకని? హస్తి అనేటువంటి మహారాజు దాన్ని కట్టాడు కనుక ఆ పట్టణాన్ని హస్తినా నగరం. ఈ కౌరవులకు పాండవులకు నివాసమైనటువంటి పట్టణం ఏది? హస్తినా నగరం. ధృతరాష్ట్రుడు పరిపాలించినటువంటి పట్టణం. దాన్ని ఎవరు కట్టారు? హస్తి అనే రాజు కట్టాడు. అది మనకు గ్రంథాల్లో ఉన్నది. ఏమండి, జనకపురి, మన సీతాదేవి అంటే రామచంద్రమూర్తి యొక్క భార్య సీతాదేవి తండ్రి జనకుడు, ఆయన ఉన్నటువంటి పట్టణానికి జనకపురి అని పేరుంది. ఏమండి, మాయా, ఈ జనకపురి నేపాల్లో ఉంది అని చెప్తారు.
అందుకనే మొన్న ఈ శ్రీ శ్రీ శ్రీరామచంద్రమూర్తి యొక్క విగ్రహ ప్రతిష్టాపన దేవాలయం ప్రారంభమైనప్పుడు ఆ జనకపురి నుంచి కానుకలు వచ్చాయి. పుట్టింటి కానుకలు అంటే వాళ్ళు పంపించారు అక్కడి నుంచి. ఉండోయ్, భారతదేశంలో అడుగడుగునా ఈ ప్రాచీన చరిత్ర ఉందండి. లేకపోతే ఇక్కడ రామ మందిరం ప్రారంభిస్తుంటే జనకపురి నుంచి కానుకలు రావడం ఏంటి? జనకపురి వాళ్ళు ఏమనుకున్నారు, సీతాదేవి మా ఊరు ఆడపడుచు, ఆ సీతాదేవి సీతాదేవి యొక్క భర్త శ్రీరామచంద్రునికి అక్కడ దేవాలయం ప్రారంభమవుతోంది, అక్కడ సీతాదేవి ఉంటుంది కనుక ఈ సమయంలో మనం కానుకలు పంపించాలి అనుకున్నారు. ఎవరు చెప్పారు వాళ్ళకి మీరు కానుకలు పంపించండి? ఎవరన్నా పిలిచారా వాళ్ళని? వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చారు. చూసారా, ఇది ఎందుకని? ఆ జనకపురి కనుక. ఇది నాగరికత. ఈ దేశంలో అడుగడుగునా ఈ ఈ సంస్కృతి ప్రాచీన కాలం నుంచి ఉంది, ఇప్పుడు ఇంకా మిగిలి ఉంది, పూర్తి పోలేదు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ జిహాదులు లేకపోతే క్రూసేడ్లు జరగలేదు. ఏ దేశాల్లో క్రూసేడ్లు జిహాదులు జరిగాయో ఆ దేశాల్లో ప్రాచీన నాగరికత తుడిచేసి వాళ్ళ కొత్త నాగరికత, వాళ్ళ మతాన్ని అక్కడ ప్రవేశపెట్టారు, ప్రచారం చేశారు. కానీ ఇక్కడ అలా జరగలేదు. ఇక్కడ ఏదో మెల్లమెల్లగా మెల్లమెల్లగా విదేశీయులు విదేశీ నాగరికత వ్యాపిస్తున్నప్పటికీ కూడా పాత చిహ్నాలు పోలేదు కనుక ఆ పేర్లు మిగిలి ఉన్నాయి. ఏమండి, మాయా, మాయాపట్నం దేని అంటారు? హరిద్వారాన్ని అంటారు. పూర్వం హరిద్వారానికి పేరు మాయానగరము అని. ఆ మాయానగరం అంటే అమ్మవారిని ఆరాధించే నగరం అన్నమాట. బాగా ఎక్కువ ఆరాధించేవారు అమ్మవారిని అక్కడ పూర్వం. అక్కడ భర్తృహరి అనేటువంటి ఆయన అక్కడ తపస్సు చేసేట. భర్తృహరి అనేటువంటి ఒక ఆయనకు రాజు తపస్సు చేయడం వలన దానికి హరిద్వారము అని పేరు వచ్చింది. హరిద్వారం, హరిద్వారానికి ఇంకో పేరు ఉంది, గంగాద్వారము అని. ఎందుకని? హిమాలయాల నుంచి పైకి, హిమాలయాల నుంచి కిందకి దిగింది గంగ. అక్కడ గంగ భూమిపై మొదట దిగిన ప్రదేశం కనుక దానికి గంగాద్వారము అని పేరు. హరి అక్కడ తపస్సు చేశాడు కనుక హరిద్వారము అని ఇంకో పేరు వచ్చింది. అంత అంతేకాదు, ఆయన అక్కడ గంగకు మెట్లు కట్టించాడట. అందుకోసం హరికి పైడి అని చెప్పని హరి కట్టించిన మెట్లు అని ఇప్పుడు కూడా ఆ పేరు చెప్పుకుంటూ ఉంటారు. ఇంతకీ చెప్పవచ్చేది ఏమంటే ఈ మాయా అనే పేరు కూడా ఈ అతి ప్రాచీనమైనటువంటి నాగరికతను తెలుపుతూనే ఉన్నది. కాశీ, కాశీకే మరో పేరు వారణాసి, ఇది మహాక్షేత్రం. అంటే కాశీఖండం అని ఒక పెద్ద గ్రంథం ఉంది. ఇది ఎక్కడిది? స్కాంద పురాణంలో ఉండే పెద్ద ఖండం. ఆ స్కాంద పురాణంలో ఉండేటువంటి ఖండాన్ని మనకు తెలుగు కవి శ్రీనాథుడు తెలుగులో రాశాడు కాశీఖండం అని చెప్పింది. కాశీ మహాత్మ్యం, కాశీలో ఎన్ని శివలింగాలు ఉన్నాయి, ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, ఆ విషయాలన్నీ కూడా దాంట్లో బాగా విస్తృతంగా కథలతో సహితంగా వర్ణించడం జరిగింది. కనుక ఆ కాశీ అనే పేరున్నదే అంటే ప్రకాశించేది అని అర్థం. వారణాసి అంటే వరణ అసి అనేటువంటి రెండు నదుల యొక్క సంధి ఆ ఊరి దగ్గర ఉంది కనుక దానికి వారణాసి అనేటువంటి పేరుంది. కనుక ఈ ప్రాచీనమైనటువంటి ఈ పట్టణం ఏం చెప్తోంది? ప్రాచీన కాలం నుంచి ఇక్కడ శివారాధన జరిగింది, అని చెప్పి చెప్తోంది. శివారాధనే కాదు, విష్ణువారాధన కూడా. కాశీక్షేత్రం శివక్షేత్రం అని మామూలుగా అనుకుంటాం, విష్ణు క్షేత్రం కూడా. అక్కడ విష్ణుమూర్తి యొక్క ఆలయం కూడా ఉన్నది. విష్ణుమూర్తి ఆలయం ఏంటి, ఇంకా మిగిలిన చాలా చాలా ఆలయాలు ఉన్నాయి. ఆ ఊరంతా కూడా మనకి శివలింగాలే కనపడుతుంటాయి. ఆ ఊరుకుండేటువంటి ప్రసిద్ధి చేతనే ఎక్కడైనా సరే వేరే ప్రదేశాల్లో ఆరాధన బాగా జరుగుతుంటే దాన్ని దక్షిణ కాశీ అంటుంటారు. దక్షిణ కాశీ అనే పేరు మనకి ఆంధ్రప్రదేశ్లో అంటే ఈ తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా వాళ్ళకు ఉంది. ఎందుకని అక్కడ కూడా ఎక్కువగా ఆ ఆరాధన జరుగుతుంది అనేటువంటి భావంతో దక్షిణ కాశీ అంటుంటారు. కనుక ఆ ప్రసిద్ధమైన కాశీ ఎక్కడుంది? కాశీఖండంలో ఉన్నది దాని మహాత్మ్యం. ఆ కాశీ ఇక్కడ నేలపై ఉన్నది. ఆ రెండింటికి సంబంధం ఉంది కదా. ఇది ఎప్పటిది? ఇది క్రీస్తుపూర్వం నాలుగో శతాబ్ది తర్వాత బయలుదేరింది కాదు, అప్పటి నుంచి ఎప్పుడో ఉంది. ఉంది కనుకనే ఈ శాసనాలు ఉంటాయి. ఆ శాసనాల్లో చిట్ట చివర ఎవరైతే ఈ శాసనంలో ఇచ్చినటువంటి దాన్ని తిరస్కరిస్తారో, అంటే శాసనంలో ఎవరికో ఏదో దానం చేస్తారు, చేస్తే ఆ దానాన్ని ఎవరో లాగేస్తున్నారు అనుకోండి, వాళ్ళు కాశీలో గోహత్యాపాతకం చేసినట్లు ఒట్టు పెడతారు. మనకి శాసనాల్లో కనబడుతుంది ఈ వాక్యం. మరి ఈ కాశీ మరి ఆ ప్రాచీన కాలంలో ఉంటేనే కదా ఈ రకమైనటువంటి ఒట్టు పెట్టుకునే సంప్రదాయం ఏర్పడింది శాసనాల్లో. కనుక ఈ శాసనాల్లో ఉండేటువంటి ఈ వాక్యాన్ని బట్టి కూడా ప్రాచీన కాలంలోనే ఈ శాసి కాశీ ఉంది అని తెలుస్తుంది. ఇది ఒకటి. కాంచీ, కాంచీ అది కూడా ముక్తి పట్టణమే, అమ్మవారికి యొక్క క్షేత్రం, ఆరాధనా క్షేత్రం. కాంచీ అంటే మొల మొలనూరు, మొల మొలనూరుని కాంచీ అంటారు. నడుముకి కట్టుకునే వడ్డాణాన్ని కాంచీ అంటారు. ఈ కాంచీపురం అన్నమాట. ఆ కాంచీపురం అమ్మవారి యొక్క మహాక్షేత్రం. అందులో సో చాలా చాలా ప్రసిద్ధమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. అది కూడా ఇప్పుడు కూడా ఉంది. అవంతి కాంచీ క్షేత్ర మహాత్మ్యం ఉంది, పెద్ద గ్రంథం. దాంట్లో కాంచీ నగరంలో ఎక్కడెక్కడ ఏ ఏ దేవాలయాలు ఉన్నాయో చాలా విస్తృతంగా ఉంటుంది. ఏమండి, అవంతి, అవంతి ఖండమని మనకు స్కాంద పురాణంలో ఉన్నది. అంటే ఉజ్జయిని, ఉజ్జయిన్నే అవంతి అని పిలుస్తారు. ఆ అవంతి నగరం బాగా ప్రసిద్ధమైనటువంటి నగరం. అక్కడ మహాకాళేశ్వరాలయం ఉన్నది, శిప్రా నది ఉన్నది, ప్రసిద్ధమైన క్షేత్రం. ఈ అవంతి నగరం అన్నదే, ఈ అవంతి నగరం కూడా ప్రాచీనమైనటువంటి నగరం. ఆ అవంతినే ఉజ్జయిని అని కూడా పిలుస్తున్నారు. కనుక ఇది కూడా మనకు ప్రాచీన చరిత్రను సూచిస్తోంది. పురి, పురి అంటే మనం తెలుగులో పూరి అంటుంటాం, పూరి విశ్వనాథుడు అంటుంటాం. అది పురి అని పేరు, దాని పేరు. ఆ పురి జగన్నాథ క్షేత్రం. ఈ జగన్నాథ మహాత్మ్యం బ్రహ్మపురాణంలో ఉన్నది, చాలా విశిష్టంగా ఉన్నది పురి క్షేత్ర మహాత్మ్యం. ఏమండి, ద్వారావతి, ద్వారావతి అంటే ద్వారక, బేట్ ద్వారక అని చెప్పి ఇప్పుడు కూడా సముద్ర తీరంలో ఒకటి ఉన్నది. సముద్రం లోపల ఇంకో ద్వారక మునిగిపోయింది. అక్కడ ద్వారకాధీశుని దేవాలయం ఉన్నది. ఇప్పటికి కూడా ఆయన ద్వారకాధీశుడనే పిలుస్తుంటారు. ద్వారావతి. ఇప్పుడు ఏం చెప్పాను, వీటిని ముక్తి పట్టణాలు అంటారు.
ముక్తినిచ్చే పట్టణాలు నా పేర్లు ఉన్నాయి. ఆ పేర్లు గ్రంథాల్లో ఉన్నాయి. ఆ పేర్లు కలిగిన పట్టణాలు ఇక్కడ ఉన్నాయి. ఇదంతా మరి ప్రాచీన చరిత్రను సూచించేదే కదండి. ఇదంతా క్రీస్తు తర్వాత నాలుగో శతాబ్దిలో ఎక్కడ ఎవరు ఏర్పాటు చేశారు చెప్పండి? ఇవన్నీ ప్రాచీన గ్రంథాల్లో ఎవరు ఈ గ్రంథ ఈ ఈ పట్టణాలను ఏర్పాటు చేశారు అనేటువంటి విషయాలు ఉన్నాయి. క్రీస్తు నా పూర్వం నాలుగో శతాబ్ది తర్వాత అవేం లేవు. పూర్వం ఉన్నాయి, తర్వాత లేవు. పట్టణాలు ఇప్పుడు కూడా ఉన్నాయి. కనుక ఇవన్నీ కూడా ప్రాచీన చరిత్ర ఉంది, ప్రాచీన భారతదేశ చరిత్ర ఉంది అనడానికే గొప్ప సాక్ష్యాలు. ఏమండి, ఇక్కడ నేను పట్టణాల పేర్లు ఇచ్చాను. ఈ పైన మరికొన్ని పేర్లు చెప్తాను. వీటి నామ విజ్ఞాన శాస్త్రం అంటారు. నామ విజ్ఞాన శాస్త్రం అంటే పేర్లను బట్టి ప్రాచీన విషయాల్ని తెలుసుకునే శాస్త్రం నామ విజ్ఞాన శాస్త్రం. ఇప్పుడు పట్టణాల ద్వారా ప్రాచీన చరిత్రని చెప్పే విషయాలు చెప్పాను. నేను ఊరికే కొన్ని పేర్లు చెప్పాను. ఇలాగా ప్రాచీనమైనటువంటి పట్టణాల పేర్లు ఎప్పుడు కూడా కొన్ని మిగిలినవి అన్నీ సేకరిస్తే అవే చాలా అవుతాయి. మనకు వాట్సాప్లో వస్తుంటాయి, ఏది ప్రాచీన పట్టణాలు ఇవి అని. అవన్నీ ఏం చెప్తున్నాయి? ప్రాచీన భారతదేశ చరిత్ర ఉంది అనడానికి సాక్ష్యాలు అవుతున్నాయి. స్వస్తి.